Welcome to M B K news. అందరికీ ముందుగా నమస్కారం.
కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య ముప్పై తొమ్మిది వర్ధంతి వేడుకలను అర్వపల్లి మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా cpim మండల కార్యదర్శి వజ్జే శ్రీనివాస్ మాట్లాడుతూ కూలీ సంఘాలను ఏర్పాటు చేసి వారికి సరియైన న్యాయం చేసిన ఘనత సుందరయ్యేదే అని కొనియాడారు. కుల వ్యవస్థను నిరసించిన గొప్ప పార్లమెంటేరియన్ పుచ్చలపల్లి సుందరయ్య గారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కమ్యూనిస్టు నాయకులు సిగ వెంకన్న, వజ్జే సైదులు, చెనబోయిన వీరయ్య, సామాజిక ఉద్యమకారుడు దడిపల్లి వెంకట్, దేవరకొండ బాలయ్య, సూరు యాదగిరి, సిగ శ్రీను, కొమ్ము విజయ్, చింతల రాములు, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
అమర్ హై కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు, జోహార్లు అమర వీరులకు, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. దేశ కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత, భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా వ్యవసాయ కార్మికుల కోసం కూలి సంఘాన్ని పెట్టి ఒక పెద్ద భూస్వామ్య కుటుంబంలో పుట్టినటువంటి మహానేత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య. అలాంటి మహానేత వ్యవసాయ కార్మికులకు జీవన స్థితిగతులను చూసి చలించిపోయి భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా కూలి సంఘాన్ని పెట్టినటువంటి మహానేత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య. ఆయన వర్ధ పద్న పద్దెనిమిది వందల ఎనభై ఐదు మే పంతొమ్మిదో తారీఖున తుది శ్వాస విడిచి నేటి తొమ్మిది సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఆయన ఈ రోజు కిట పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచినటువంటి మహానేత ఎవరంటే ఆయన కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు. అలాంటి నేతని ఈ రోజు స్మరించుకోవడం అంటే ఎంతో గొప్ప గొప్ప విషయం. అలాంటి నేతలు అలాంటి నేతల్ని ఆదర్శంగా తీసుకొని నేటి యువత భవిష్యత్తు పోరాటాలు నిర్వహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అలాంటి నేతలని స్మరించుకోవడమే కాదు, వారి అడుగుజాడల్లో నడిచి వారి ఆశయ సాధన కోసం కంకణబద్దులు కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. వారి త్యాగాలను పుణికిపుచ్చుకొని ప్రజా పోరాటాలు నిర్వహించవలసిన అవసరం ఉంది. నేటి తరంలో అనేక మంది ఒక వార్డు మెంబర్ స్థాయి నుండి చూస్తే ఎమ్మెల్యే స్థాయి వరకు చూసిన వాళ్ళని చూస్తే వాళ్ళ జీవన స్థితిగతులు ఎలా ఉన్నాయో ఒకసారి మనం అర్థం చేసుకోవచ్చు. కానీ భారతదేశంలో మొట్టమొదటి పార్లమెంటు ప్రజా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి సుందరయ్య గారు, ఆయన జీవితం నిరా నిరాడంబరమైనటువంటి జీవితం. అలాంటి జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా కోరుకుంటూ వారి అడుగు జాడల్లో నడిచి వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కంకణబద్దులు కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా మనం కోరుకుంటున్నాం.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.